పరమాత్మకు సర్వభూత సుహృత్ అని ఒక పేరుంది. వయస్యుడు, మిత్రుడు, స్నేహితుడు, సుహృత్తు, ఇవన్నీ స్నేహితుడు అనే అర్థమే రాస్తారు కోశాల్లో చూస్తే. అందరూ ఒకటి కాదు, మిత్రుడు వేరు, వయస్యుడు వేరు. రామచంద్రమూర్తి చెబుతారు, వయస్యార్థే ప్రదద్యాత్తు స్నేహం దృష్ట్వా యథాతథం ధనత్యాగ సుఖత్యాగ దేహత్యాగోథవా పునః. వయస్సుడైనటువంటి వాడికి ఇవి అన్నీ చేసేసేసైనా సరే ఉపకారం చేయాలి, రక్షించాలి. మై మైత్రికి ఇది కాదు, వీడెంత ఉపకారం చేస్తాడో వాడంతా ఉపకారం చేస్తాడు. మా చిన్నతనంలో పెళ్ళి అవుతూ ఉంటే దెబ్బలాడుకున్నారు, ఏమిటి అని. వాళ్ళ అమ్మాయి పెళ్ళైనప్పుడు నేను నూట అదే నూట యాభై పైసలు రూపాయన్నర ఇచ్చాట వీడు. వీడమ్మాయి పెళ్ళైనప్పుడు వాడు ముప్పై వేలయ్యే ఇచ్చాట, అందుకని దెబ్బలాడుకున్నారు. ఇది మైత్రి కాదు, ఉభయలు సమానంగా ఉంటేనే మైత్రి. ఆ తత్వం అట్లా చెప్పారు శాస్త్రకారులు, మేమేం చేస్తాం దానికి, అది లోకానుభవానికి సరిపడుతోంది. సుహృత్ అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అని అంటే ప్రత్యుపకార అనపేక్షయ యహ ఉపకరోతి సహా సుహృత్. ప్రత్యుపకారం కోరడు అంటే మనం చెప్పుకోవాల్సి వస్తే రోడ్డు మీద పెడుతుంటే ఎవడైనా కళ్ళు తిరిగి పడిపోతే వాడిని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చి స్పృహస్తోంది అని వేట విన్నాక, అయ్యా నేను వెళ్ళొస్తాను, వాడితో ఏం చెప్పక్కర్లేదు, వాడిని ఎరగను, నేను వెళ్ళిపోతున్నానని వీడు వెళ్ళిపోయినాడు. ఆ అనారోగ్య లక్షణం పోయింది అన్నాక వీడు ఎందుకు చేసినట్టు వాడి నుండి ఏమైనా ఉపకారం అపేక్షించి చేశాడా? అట్లాంటి వాడు పరమాత్మ అని సర్వభూత సుహృత్తమః అని పేరు ఆయనకి. ఆ సర్వభూత సుహృద్భావం కలవాడు కనుక మనము చేసేటటువంటి పాపమో పుణ్యమో రెండింటినీ కూడా ఎప్పుడు ఏది ఇస్తే ఎంతవరకు ఇస్తే వీడికి క్షేమం కలుగుతుందో అంతవరకే ఇస్తుంటాడు.